హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyami talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మా return journey అండి. పండుగకి మేము ఊరెళ్ళి మళ్ళీ తిరిగి ఇంటికైతే వచ్చేస్తున్నాము. తిరుగు ప్రయాణం అని చెప్పచ్చు. ఇక జాతర అది తీసేస్తున్నారండి, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇక ఇది వచ్చేసి ద్వారపూడి అయ్యప్ప స్వామి టెంపుల్ అండి. ఒక పక్కన శివాలయం, ఒక పక్కన విష్ణాలయంతో పాటు ఆంధ్ర శబరిమలైగా కొలవబడేటటువంటి అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. కానీ ఇప్పుడైతే వెళ్ళలేదండి. నేను ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మీ అందరికీ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇక కేశవరం సత్తమ్మ తల్లి అమ్మవారిని కూడా దర్శనం చేసుకుని మేమైతే మా ప్రయాణాన్ని మొదలు పెట్టేశాము. ఇక్కడ గేటు వేసి ట్రైన్ వెళ్తుంది చూడండి. ఇట్లా కూడా రాజమండ్రికి దారి ఉంటుంది. కానీ మేము కడియంలో మొక్కలు తీసుకుందాము అనే ఉద్దేశంతో అటువైపు వెళ్లకుండా ఇట్లా స్ట్రైట్గా ధవళేశ్వరం మీద నుంచే వస్తున్నాము. ఇక ఈ అందమైన గోదావరి రాజమండ్రి వరకు కూడా పలకరిస్తూనే ఉంటుందండి. ఇక ఇది వచ్చేసి కడియము దేవి చౌక్ అంటారండి. ఇక్కడ మనకి పువ్వులు అవి అమ్ముతూ ఉంటారు. తక్కువ రేటుకి పువ్వులు ఎప్పుడైనా కావాల్సి వస్తే ఇక్కడికే వచ్చి ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. ఇక మనమైతే కడియం నర్సరీల దగ్గరికి ఎంటర్ అయిపోయాము. మెయిన్ రోడ్డు మీదే ఉంటాయండి ఈ కడియం నర్సరీలు అనేవి. కొన్ని లోపల ఉంటాయి, అవి చాలా బాగుంటాయి, పెద్ద పెద్దవి కూడా ఉంటాయి. కానీ ఇలా ఎప్పుడైనా జర్నీలో మనం మొక్కలు తీసుకోవాలి అనుకున్నప్పుడు రోడ్డు సైడు కారు ఆపి చక్కగా మొక్కలు అయితే తీసుకోవచ్చండి. రకరకాల మొక్కలు చాలా ఉన్నాయి. రంగురంగుల మొక్కలు, రకరకాల ఫ్లవర్సు, రకరకాల తీగ జాతులు, ఆకుల్లో కూడా ఈ మధ్యకాలం చాలా రకాలే ఉన్నాయండి. చూడటానికి ఏదో ఫ్లవర్స్ లాగా కనిపిస్తాయి, కానీ అవి ఆకులే. ఇక 5 రూపాయల మొక్క దగ్గర నుంచి 50,000 పైన వరకు కూడా ఈ కడియంలో మొక్కలు అయితే దొరుకుతూ ఉంటాయండి. ఈ నర్సరీని చూస్తున్నప్పుడు మనసుకి చాలా అందంగా ఆహ్లాదంగా ఉంటుంది. ఏం మొక్కలు కొనాలా అనేది కూడా సరిగ్గా మనమైతే ఎంచుకోలేమండి. అన్ని రకాల మొక్కలు ఉంటాయి. దొరకని మొక్క అంటూ ఏమీ ఉండదండి. ఆల్మోస్ట్ అన్నీ ఇక్కడ అన్ని రకరకాల మొక్కలు దొరికేస్తాయి. ఫ్రూట్స్ కానీ, వెజిటేబుల్స్ విత్తనాలు కానీ, కూరగాయలు, ఆకుకూరల విత్తనాలు, రకరకాల పువ్వుల మొక్కలు, ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్, దేవుడికి పెట్టుకునే పువ్వులు, అలానే పత్తిర్లండి, మరువము, దవనము, మాచి, మారేడు, ఇలా రకరకాల మొక్కలైతే ఇక్కడ లభిస్తూ ఉంటాయి. ఇక్కడ కాస్ట్ కూడా తక్కువగానే ఉంటుందండి. నేను ఇక్కడ ప్రస్తుతానికి ఒక 5-6 మొక్కలు మాత్రమే తీసుకుందాము అనుకుంటున్నాను.
ఎందుకంటే ప్రస్తుతానికి కారు నిండా లగేజ్ ఉంది, మొక్కలు సరిపోవు. మళ్ళీ వచ్చినప్పుడు ఇంకొన్ని మొక్కలు ఎక్కువగా తీసుకుందాము అనే ఉద్దేశంతో ప్రస్తుతానికి 5-6 మాత్రమే తీసుకుందాము అనుకుంటున్నాను. కానీ ఈ రకరకాల మొక్కలు చూస్తూ ఉంటే అస్సలు వదలబుద్ధి వేయట్లేదు. రకానికో మొక్క అయినా తీసుకోవాలి అనిపిస్తూ ఉంటుంది. చామంతులు అయితే భలే ఉన్నాయండి చూడటానికి. అలానే రకరకాల మందారాలు, గులాబీలు గుత్తులు గుత్తులుగా కాసున్నాయి. ఇక నాకు పేర్లు తెలియనటువంటి మొక్కలు కూడా చాలానే ఉన్నాయండి. అందంగా ఉన్నాయని ఒక 2 రంగులైతే ఇక్కడ మొక్కలైతే తీస్తూ ఉన్నాను. వీటి పేర్లు అయితే నాకైతే తెలియదండి. చూడటానికి చాలా బాగున్నాయి అని చెప్పేసి అనిపించింది. సరే తీసుకుందాము అని చెప్పేసి తీసుకుంటున్నాము. ఇక రకరకాలవండి మల్లె మొక్కలు, జాజులు, విరజాజులు, సన్నజాజులు, మొల్ల, సెంటు జాజులు, తీగజాతికి చెందినటువంటి జాజులు, అలాగే మొక్క పలంగా కాస్తూ ఉన్నాయి కదండి, అలాంటి రకరకాల మొక్కలు చాలా ఉన్నాయి. ఇక మందారాలు అయితే చెప్పనవసరం లేదు, అనేక రకాల మందారాలు ఉన్నాయండి. ఇక క్రోటాన్స్ అయితే చెప్పనవసరం లేదు, రకరకాల క్రోటాన్స్ చూడగానే మనసుకు చాలా ప్రశాంతంగా, ఈ కలర్స్ అంటే ఈ ఆకుల కలర్స్ అవి చూడగానే అబ్బా ఎంత బాగున్నాయో అనిపించాయి. రకానికి ఒక మొక్క అయినా తీసుకుందాము అనుకుంటున్నాను. కానీ ఆల్రెడీ నేను లాస్ట్ టైము మేము ఫస్ట్ వేరే ఇంట్లో ఉండేటప్పుడు ఇలా ఇక్కడి నుంచే 25 రకాల పూల మొక్కలు అయితే తీసుకెళ్ళి వేశానండి. కానీ ఇల్లు మారి వచ్చేటప్పుడు ఆ మొక్కల్ని ఏమీ తీసుకురావటానికి అవకాశం ఉండదు కదా, వాటిని అక్కడే వదిలేసి రావాల్సి వచ్చింది. చాలా బాధ అనిపించింది. సెకండ్ టైము ఇల్లు మారినప్పుడు ఇంకా మొక్కలు వేయకూడదు అనుకున్నాను. కానీ మనసు ఒప్పుకోలేదండి. నాకు ఎక్కడైనా చిన్న ఖాళీ స్థలం కనిపిస్తూ ఉంటే మొక్కలు వేద్దాము అని అనిపిస్తూ ఉంటుంది. లాస్ట్ టైము వేరే ఇంట్లో కూడా వాటర్ యాపిల్, జామ, అరటి, మునగ, తైవాన్ జామ, మామిడి, పసుపు, మామూలు మందార, సన్నజాజులు ఇలా రకరకాల మొక్కలు కొనుక్కొని పట్టుకెళ్ళి వేశానండి. ఇంచుమించు అక్కడ మేము 6 ఇయర్స్ ఉన్నాం మా హౌస్లో. అవి కొంచెం భూమిలో వేయడం వలన మళ్ళీ తిరిగి తీసుకెళ్ళడానికి ఉండదు కదా. కానీ వాటర్ యాపిల్ అయితే చాలా బాగా కాసాయండి చెట్లన్నీ కూడాను. అవి కూడా అక్కడే వదిలేసి వేరే ఇంటికి షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. ఇక నేనైతే మొక్కలు కొనకూడదు అద్దె ఇల్లు ఉన్నప్పుడు అని చెప్పేసి ఫిక్స్ అయ్యాను. కానీ ఎందుకో మళ్ళీ పోనీలే వాళ్ళైనా తింటారు కదా, మనం చేసింది మంచి పనే కదా అని అనిపించి మళ్ళీ వేయడానికి అయితే ట్రై చేస్తున్నాను. ప్రస్తుతానికి ఈసారి ఓన్లీ పువ్వుల మొక్కలు మాత్రమే తీసుకున్నానండి. నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చినప్పుడు ఏమైనా ఫ్రూట్స్ మొక్కలు అవి తీసుకోవడానికి ట్రై చేయాలి. ఈ మొక్కల్ని చూస్తూ ఉంటే మాత్రం అన్ని రకాలు కొనేద్దాము, అన్నీ వేసేద్దాము అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది నాకైతేనే. మనకు కూడా స్థలం ఉండాలి కదండి అన్ని రకాలు వేయటానికైనాను.
ఈ మొక్కల మీద ఉన్నటువంటి మక్కువ అంత త్వరగా పోదండి, ఏదేమైనా సరే. నేను ఈ ఇంటికి వచ్చేటప్పుడు అనుకున్నాను, అస్సలు మొక్కలు అనేది వేయకూడదు ఇక్కడ, మళ్ళీ ఆ మొక్కల్ని వదిలేసి వెళ్ళేటప్పుడు చాలా బాధ అనిపిస్తుంది అని చెప్పేసి అనుకున్నానండి. కానీ మళ్ళీ మొక్కలు వేస్తూ ఉంటే మనం వేసిన మొక్కల నుండి పువ్వులే కదా దేవుడి పటాలకు వాళ్ళు పెడతారు, అలానే మనం వేసిన మొక్కల యొక్క కాయలే కదా వాళ్ళు కాకపోతే వేరే ఎవరైనా వచ్చిన వాళ్ళు తింటారు అనే భావన మనసుకి ఓకే అనిపించేలా చేస్తుందండి. మనము డైరెక్ట్గా మంచి పనులు ఏమీ చేయలేకపోవచ్చు, కనీసం ఇలా మొక్కలు వేసి పెంచి ఒకవేళ మనం వచ్చేస్తే వేరే వాళ్ళైనా ఉంటారు కాబట్టి వాళ్ళకైనా యూజ్ అవుతాయి అనే ఉద్దేశంతో సరే ఇక్కడ కూడా వేద్దాము, ముందైతే పువ్వుల మొక్కలతో స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి అనుకుని వేస్తున్నానండి. అదేనండి, ఇంకా వేయలేదు, కొంటున్నాను. నేను ఏమేమి మొక్కలు తీసుకున్నాను అనేది ఇంటికి వెళ్ళిన తర్వాత వీడియో చేసి పెడతానండి. ప్రస్తుతానికి ఈ అందమైనటువంటి కడియం నర్సరీని ఒకసారి చూసేయండి మీరు కూడాను, చాలా బాగుంటుంది. ఇక్కడ ఫోటోషూట్లు కూడా ఉంటాయండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ పుట్టినరోజులు జరుపుకునే వాళ్ళకి కానీ ఫోటోషూట్స్ అవి తీస్తూ ఉంటారు, చాలా బాగా వస్తూ ఉంటాయి కూడాను. ఇక ఈ రకరకాల మొక్కల మధ్యలో కాసేపు ఇలా గడపడం చాలా ఆనందంగా ఉంది. ఇంచుమించు ఈ కడియం ప్రజల జీవన ఉపాధి ఫస్ట్ అయితే మాత్రం ఈ నర్సరీలే అని నేను అనుకుంటానండి. ఎందుకంటే కడియం చుట్టుపక్కల ఎక్కడ చూసినా సరే నర్సరీలే ఉంటూ ఉంటాయి. ఇక ఇది వచ్చేసి మెయిన్ అండి, మెయిన్ నర్సరీ ఎంట్రన్స్ అనమాట. చాలా బాగా డెకరేట్ చేశారు. ఇవి చూసి కూడా చాలామంది ఆగి కొనుక్కుంటారు అనే ఉద్దేశంతో అనుకుంటా చూడ్డానికి చాలా బాగున్నాయి మొక్కలైతేనే. ఇవన్నీ కూడా ఆకులండి, ఫ్లవర్స్ కాదు. ఇవి దూరం నుంచి చూడ్డానికి ఫ్లవర్స్ లాగా కనిపించేవండి, దగ్గరకు వచ్చి చూసేసరికి ఇవన్నీ ఆకులు. ఈ పింక్ కలర్ ఉన్నాయి చూసారా, అలానే ఇందులో రెడ్ కలర్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆకులేనండి. 6 నెలలు ఇలా రెడ్ కలరు పింక్ కలర్లో ఉంటాయంట, తర్వాత మళ్ళీ గ్రీన్లోకి వచ్చేస్తాయంట. ఇక ఇవి చిన్న చిన్న ప్లాంట్స్ అండి, చాలా బాగున్నాయి. వీటి పేర్లు అయితే నాకు తెలియదు కానీ చూడగానే భలే అందంగా అనిపించాయి. అలానే ఈ చామంతులు కావచ్చు, రకరకాల క్రోటాన్స్ కావచ్చు, చాలా బాగున్నాయండి. అలానే బోన్సాయి మొక్కలు అయితే ఇంకా చెప్పనవసరం లేదు. ఒక్కొక్క మొక్కది కూడా దేని అందం దాన్నే అన్నట్టుగా వీళ్ళు డెకరేషన్ కూడా చాలా బాగా చేశారండి. అంటే ఏ మొక్క ఎక్కడ పెడితే ఏ విధంగా కనిపిస్తుంది అనే విధంగా కూడా చాలా బాగా డెకరేట్ చేశారు. డెకరేషన్ ఏం కాదండి, రెగ్యులర్గా ఎప్పుడు ఇలానే ఉంటాయి ఈ మొక్కలు ఎక్కువగా. ఇక్కడ చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోవట్లేదనే చెప్పచ్చండి. కుండీలో పెరిగేటటువంటి సపోటా మొక్క అండి, చెట్టు నిండా సపోటా పళ్ళే ఉన్నాయి.
ఇక రకరకాల చామంతులను చూసి అయితే మాత్రం కళ్ళు తిప్పుకోలేకపోతున్నామని అనొచ్చు. ఎన్ని రకాలు ఉన్నాయండి చామంతుల్లో కూడాను, చాలా రకరకాల చామంతులు ఉన్నాయి. నాకైతే ఎక్కువగా ఈ ఆకుల మొక్కలు బాగా నచ్చాయండి. అంటే పైన పింక్ వచ్చి కింద గ్రీన్ కలర్ ఆకులు ఉన్నాయి. ఇవి చాలా బాగా నచ్చాయి. ఇందులోనే రెడ్ కలర్ కూడా ఉన్నాయి, ఆల్రెడీ ఇందాక మీకు చూపించాను కదా. అలానే ఈ చామంతి పువ్వు మొక్కలు కూడా ఇవి సీజనల్గానే పూస్తాయి. అయినా సరే చామంతి పువ్వు మొక్కలు ఇన్ని రకాలుగా ఒకేసారి చూసేసరికి చాలా బాగున్నాయి అనిపించేసి ఒక మొక్క అయితే తీసుకుందాము అనుకుంటున్నాను. ఎటు చూసినా ఈ మొక్కల యొక్క అందాన్ని వివరించడం చాలా తక్కువనే చెప్పచ్చండి. కళ్ళకి ఇంపుగా చాలా అందంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ ఆకులు చూసారండి, రకరకాల ఆకుల మొక్కలు. ఇవి మేము కేరళలో చూసామండి. ఈ ఫ్లవర్స్ చాలా అందంగా కనిపించేవి. కేరళలో కానీ కొడైకెనాల్లో కానీ మనకి గార్డెన్స్ ఉంటాయి కదండి, ఫ్లవర్ గార్డెన్స్ అవిని, అందులో ఇవి ఎక్కువగా కనిపించేవి. అవి ఇక్కడ కూడా కనిపించేసరికి చాలా అందంగా అనిపించింది, ఆనందంగా కూడా అనిపించిందండి. బహుశా ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేవేమో. ఎక్కువగా ఈ పింక్ కలర్ ఆకులు ఉన్నటువంటి మొక్కలు అయితే బాగా అట్రాక్ట్ చేశాయి నన్ను అయితేనే. అలానే ఈ చామంతులు ఒకటి, బోగన్విల్లీలు అయితే ఇంకా చెప్పనవసరం లేదండి, రకరకాలు ఉన్నాయి. పెద్ద పెద్ద తొట్లలో వేసి మరీ ఉన్నాయండి. ఇక ఒక మొక్క అయితే ఈ పింక్ తీసుకుందామని డిసైడ్ అయితే అయ్యాను. మరి ఇక్కడ వాతావరణంలో ఈ మొక్క బ్రతుకుతుందో లేదో తెలియదు, కానీ ఇక చూడగానే బాగా నచ్చింది అనిపించిందండి. సరే ఒక మొక్క తీసుకుందాము అనే ఉద్దేశంతో ఒక మొక్క అయితే తీసుకుంటున్నాను. ఇది 6 నెలల వరకు ఇలా పింక్ కలర్ షేడ్లో ఉంటుందంటండి ఈ ఆకులు. 6 నెలల తర్వాత మళ్ళీ గ్రీన్లోకి వచ్చేస్తుందంట. మళ్ళీ 6 నెలల తర్వాత మళ్ళీ పింక్ షేడ్లోకి అయితే వస్తుందని చెప్పేసి మాకు మొక్కలు ఇచ్చే ఆయన అయితే చెప్పారండి. ఇందులోనే రెడ్ కలర్ కూడా ఉంది, కానీ ఎక్కువగా పింకే మాకు బాగా నచ్చింది. ఇక పిల్లలు అనేసరికి ఎక్కువగా, అందులోని ఆడపిల్లలు అనేసరికి పింక్కే ఎక్కువ మక్కువ చూపుతారు కాబట్టి మా పాప పింక్ పింక్ పింకు అంటా కూర్చుంది. అలానే చామంతులైనా తీసుకుందాం అంటే అందులో కూడా పింకే కావాలని కూర్చుందండి. సరేలే ఇంకా ఆ పింక్దే తీద్దాం అనేసి లైట్ బేబీ పింక్ కలర్ చామంతి పువ్వులు, అలానే ఆ పింక్ కలర్ ఆకులు ఉన్నటువంటి 2 మొక్కలు అయితే తీశాను. ఈ పర్పుల్ కూడా చాలా బాగుందండి చామంతిలోని, అది కూడా తీద్దాము అనుకున్నాను, కానీ మా పాప పింకే కావాలని కూర్చుంది, ఇంకా అదే తీసాము. ఇక ఈ పక్కన చిన్న చిన్న ఇండోర్ ప్లాంట్స్ లాంటివి ఉన్నాయండి. అవి కొంచెం కాస్ట్ ఎక్కువే ఉన్నాయి, కానీ చూడ్డానికి చాలా బాగున్నాయి. ఇండోర్ ప్లాంట్స్ ఒక్కొక్కటి 350, 250 అలా ఉన్నాయండి. చూడ్డానికి చాలా బాగా అనిపించింది, కానీ ప్రస్తుతానికైతే ఇంకా ఇంటిని కొంచెం సర్దాల్సి ఉండింది. సర్దిన తర్వాత మళ్ళీ ఎప్పుడైనా ఊరికి వచ్చినప్పుడు అప్పుడు తీసుకెళ్దాము అనే ఉద్దేశంతో ఇంకా ఇండోర్ ప్లాంట్స్ అయితే ఏమీ తీసుకోలేదు.
అలానే ఫ్రూట్స్ మొక్కలు కూడా ఏమీ ప్రస్తుతానికైతే తీసుకోలేదండి. కానీ ఒక పక్కగా తీసుకోవాలని మనసులో చాలా గట్టిగా అనిపిస్తూ ఉంది. మనం తినకపోయినా వేరే వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడైనా లేదా ఆ ఇంటి గలలు వాళ్ళు ఉన్నా సరే ఆ ఇంట్లో తింటారు కదా అని అనిపించింది. ఎక్కువగా మొక్కలు చూడగానే మెయిన్ ఇలాంటి వాటికి అట్రాక్ట్ అవుతూ ఉంటానండి. అంటే కుండీల్లో కాసేటటువంటి సపోటాలు అయితే మాత్రం చెట్టు నిండా సపోటాలేనండి. అలానే మామిడికాయలు కూడా చూశాను, చెట్టు నిండా మామిడికాయలే ఉన్నాయి, చిన్న చిన్న గుత్తులు చాలా బాగున్నాయి. కానీ మాకు ప్రజెంట్ కారు పట్టదండి. అలానే రకరకాల క్రాటన్స్, రకరకాల మనీ ప్లాంట్స్ చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనీ ప్లాంట్స్లో రకాలండి. ఎన్ని రకాలు ఉన్నాయో మనీ ప్లాంట్స్లో. ముద్ద గ్రీన్వి, లేత గ్రీన్వి, ఆకుకి ఒకవైపు గ్రీన్ ఉండి ఒకవైపు వైట్గా ఉండేవి అంటూ చాలా రకరకాల మనీ ప్లాంట్స్ ఉన్నాయండి. ఇక ఇప్పుడైతే మేము నాటు గులాబీల చెట్టు దగ్గరికి వెళ్తున్నాము. నాటు గులాబీల చెట్టు ఒకటి వేద్దాము అనుకుంటున్నానండి. అందుకని ఒకటి తీసుకుందాము అని వెళ్తున్నాము. ఈ దారిలో ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో అండి అసలు. ఇవిగోండి, ఇందాక చూపించాను కదా ఆ మొక్కలు అనమాట. ఇక ఇవైతే చామంతులు, గులాబీలు, రకరకాల క్రోటాన్స్, బంతులు. బంతుల్లోనే 2-3 రకాలు ఉన్నాయండి. ఇక్కడ ప్రస్తుతానికి నేను చూసిన వాటిలో ఇంకా లోపలికి చాలా రకాలే ఉన్నాయన్నారు. కానీ లోపల దాకా వెళ్ళలేదండి, ఎందుకంటే టైము ఇక్కడే 5 అయిపోతుంది. ఇక ఈ చామంతులు చూడండి, భలే అనిపించాయి. ఆల్మోస్ట్ మేము 4 గంటలకు వచ్చామండి ఈ నర్సరీకి. గంట అయినా పట్టింది మొత్తం అంతా కూడా కంప్లీట్గా తిరిగి చూడలేదండి. ఇది మొత్తం 10 ఎకరాలు ఎంతో అన్నారు. ముందు స్టార్టింగ్ అంతా పోసి ఒక 5 గుంచాల్లోనే మేము చూసినట్టున్నాము. అంటే అర ఎకరాలోనే తిరిగినట్టున్నాము అంతా పోసి. అర ఎకరాకి మాకు గంట పైనే పట్టింది. ఇవి నాటువేనండి, వైట్ కలర్వి. అలానే నాటువి బేబీ పింక్ కలర్స్ కూడా ఉన్నాయి. నేనైతే నాటువి మామూలు గులాబీ రంగులో ఉన్నదే తీసుకుందాము అనుకుంటున్నాను. ఇన్ని మొక్కల్లో ఏ మొక్కలు తీసుకోవాలా అనేది కూడా అస్సలు తెలియట్లేదండి మాకైతేనే. ఎందుకంటే రకరకాల ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో అసలు. నిజంగా మొక్కలు పెంచుకుందాము అనుకునే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయండి ఈ కడియం నర్సరీలు. అసలు ఈ చామంతి పూలు చూస్తూ ఉంటే భలే అందంగా అనిపిస్తూ ఉన్నాయి. ఈ బోగన్విల్లాలు అయితే పెద్ద పెద్ద తొట్టుల్లో వేశారండి. అవి చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. చామంతులు కూడా పెద్ద పెద్ద తొట్టుల్లో వేశారు, చాలా బాగున్నాయండి చూడడానికి. ఇక ఇవన్నీ కూడా గులాబీలు, హైబ్రిడ్వి, మామూలువి. ఈ పక్కంతా రంగురంగుల గులాబీ మొక్కలు, ఇటు సైడ్ అంతా చామంతులు, బంతులు ఈ టైప్ ఉన్నాయండి. చాలా బాగా అనిపించాయి. ఇక ఈ క్రోటాన్స్ అయితే భలే కలర్ఫుల్గా భలే ఉన్నాయండి. రకరకాల రంగుల్లో ఉన్నాయి ఆకులు కూడాను. అలానే మరువము, దవనము ఈ పత్రులు కూడా చాలా బాగున్నాయి.
ఇక ఇక్కడే ఉంటే ఇంకా ఎక్కువ మొక్కలు కొంటామో లేదో తెలియదు, కానీ ఇదంతా చూడటానికి ఇంకో గంట 2 గంటలు పట్టేస్తుంది అనేసి మేమైతే బయలుదేరదాము అనుకుంటున్నాము. ఎందుకంటే ముగ్ధ మనోహరంగా ఉన్నాయండి ఈ మొక్కలు, ఈ పువ్వులు ఇవన్నీ చూడడానికి. రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. ఇంకా చెప్పాలంటే తక్కువనే చెప్పచ్చు. మేము ఏమేమి మొక్కలు తీసుకున్నామో ఆల్రెడీ 2 మొక్కలు మీకు చూపించాను. ఇవి కాక ఇంకేమి తీసుకున్నాము అనేది ఇంటికి వెళ్ళిన తర్వాత మీ అందరికీ షేర్ చేస్తానండి. ఎంత అయ్యింది మొక్కలకి అనేది కూడా మరొక వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇక రాజమండ్రి బ్రిడ్జ్ అయితే ఎక్కేస్తున్నామండి, గోదావరి బ్రిడ్జ్. అప్పుడే పండగ పండగ అన్నంతసేపు లేదు, పండగ అయిపోయింది అని చెప్పి మాట్లాడుకుంటూ అందమైన గోదావరిని వదిలేసి అయితే వచ్చేస్తున్నాము మా ఊరికి, మేము ఉండే ఊరికనమాట. ఇక ఈ అందమైన గోదావరి మధ్యలో సన్సెట్ అవుతుందండి. చూడటానికి చాలా బాగా అనిపించింది. అందుకని మీతో కూడా షేర్ చేద్దాము, మీరందరూ కూడా చూస్తారు అనే ఉద్దేశంతో వీడియో తీస్తున్నానండి. కాకపోతే మధ్య మధ్యలో బ్రిడ్జ్ అడ్డొస్తూ ఉంది. కింద ఇంకా పడవలు కూడా ఉన్నాయండి, అక్కడ ఆగి చూడొచ్చు. ఆగి నేను వీడియో తీద్దాము అనుకునేసరికి వెనకాల కార్లు, ట్రాక్టర్లు వీళ్ళు వచ్చి హారన్ కొట్టేస్తున్నారు. సరేలే ఇంక ఇలా అయినా తీద్దాము అని ఇలా తీసి మీ అందరికీ చూపిస్తున్నాను. అలానే ఏలూరు హైవే మీదకి వచ్చేసరికి నల్లజర్ల రోడ్డు ఉంది కదండి, దాని మీదకి వచ్చేసరికి సన్సెట్ ఈ విధంగా ఉందండి. ఒక బంతి, ఎర్రటి బంతి ఆకాశంలో నిలబడిందా అన్నట్టు అనిపించింది. చూడ్డానికి చాలా బాగుంది అనిపించిందండి. ఇలాంటివన్నీ కూడా మనసుకి చాలా ప్రశాంతతని, హాయిని సమకూరుస్తాయి. మన కళ్ళకి ఎంతో ఆహ్లాదాన్ని కురిపిస్తాయని నేనైతే నమ్ముతానండి. ఇక ఏలూరులో ఒక రెస్టారెంట్ దగ్గర అయితే మేమైతే ఆగాము. అక్కడ హంసలు అయితే ఉన్నాయండి. హంసలు కూడా ఈ మధ్యకాలం తక్కువైపోతున్నాయి కదండి, ఎవరూ పెంచట్లేదు. మా చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఒక 6-7 ఉండేవండి హంసలు. తర్వాత వాటిని పెంచట్లేదు అమ్మమ్మ వాళ్ళు. ఇప్పుడు ఇవి చూసేసరికి అవే గుర్తొచ్చాయి, చాలా బాగున్నాయి, ప్రశాంతంగా అనిపించిందండి. ఇక మేమైతే ఏలూరు రెస్టారెంట్లో ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకుని మళ్ళీ మా ప్రయాణాన్ని కొనసాగించాము. రెస్ట్ అంటే ఏమీ లేదండి, టిఫిన్ చేసాము డిన్నర్కి, అంతే. ఇక రేపటి నుంచి రెగ్యులర్ వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటానండి. ఎవరికైనా నచ్చుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే ఉంటానండి, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు ఉంటానండి, బాయ్ అండి.